Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కానీ, హోంమంత్రి amit shah గారు కానీ, కేంద్ర కేబినెట్ కానీ అందరూ కూడా తీసుకొనబోయే ఒక కొత్త పవర్ఫుల్ బిల్ ఏదైతే ఉందో ఇప్పుడు దేశంలోనే పెద్ద సంచలనంగా మారింది. రీసెంట్గా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పశ్చిమ బెంగాల్లోని మెట్రో రైలు శంకుస్థాపనకు వెళ్ళారు. అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన ప్రసంగించినప్పుడు ఒకటే మాట చెప్పారు, దేశ రాజకీయాల్లో నేర చరిత్ర కలిగిన వాళ్ళు, అవినీతి పరులు ఉండకూడదు అనేదే బీజేపీ లక్ష్యం అనే విధంగా ఆయన చాలా గట్టి మాటలు అయితే చెప్పడం జరిగింది. ఎందుకనంటే ఇప్పుడు ఈ బిల్ అనేది ఏదైతే ఉందో 31 రోజుల పాటు జైల్లో ఉండి 32వ రోజు 33వ రోజు ఆయనకు బెయిల్ వచ్చినా కానీ, ఆయన ఒక PM అయినా కానీ, ఒక సీఎం అయినా కానీ, ఒక మంత్రి అయినా కానీ, ఒక ఎమ్మెల్యే అయినా కానీ, ఒక ఎంపీ అయినా కానీ, ఒక ఎమ్మెల్సీ అయినా కానీ, ఏదో ఒక పదవిలో ఉన్న రాజ్యాంగబద్ధమైన ఒక పదవిలో ఉన్న ఆ పదవి అనేది వెంటనే కూడా రద్దు చేయడం జరుగుద్ది. ఆ పదవి అనేది వెంటనే కూడా కోల్పోవడం జరుగుద్ది. ఇంకా రాబోయే రోజుల్లో వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు అనేది ఉండదు. వాళ్ళు ఇంకెప్పుడు కూడా రాజకీయాల్లో పోటీ చేయడానికి అనర్హులు అనే విధంగా ఈ బిల్లునైతే పార్లమెంటులో రీసెంట్గా కేంద్ర హోంశాఖ మంత్రి అయిన amit shah గారు అయితే లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది. అయితే దాని గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మాట్లాడుతూ, తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక వ్యక్తి మంత్రిగా ఉండి జైల్లో ఉండి కూడా రాజకీయాలు మంతనాలు జరుపుతున్నాడు, జైల్లో ఉండి రాజకీయం చేస్తున్నాడు. ఇటువంటి నేతల వల్ల దేశ రాజకీయాలకి చెడ్డ పేరు వస్తుంది. రాబోయే రోజుల్లో అవినీతి పరులు, నేరస్తులు, స్కాములు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా స్వస్తి పలకాలి అనే దాని మీద ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అయితే చాలా గట్టిగా ఫైర్ అవడం అయితే జరిగింది. దాంతోపాటు ఇంకోవైపు చూసుకుంటే కేంద్ర హోంశాఖ మంత్రి అయిన amit shah గారు కూడా ఒక సభా వేదికగా మాట్లాడుతూ, గతంలో ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో ఆ లిక్కర్ స్కామ్లో అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా చేసుంటే, తన సీఎం పదవికి రాజీనామా చేసుంటే ఈ బిల్లు లోక్సభలో ప్రవేశపెట్టవలసిన అవసరం అయితే ఉండేది కాదని చెప్పి కేంద్ర హోంశాఖ మంత్రి amit shah గారు తెలపడం అయితే జరిగింది. 130వ రాజ్యాంగ సవరణలో ఈ బిల్లునైతే ప్రవేశపెట్టినట్లయితే మాత్రం నిజంగా దేశ రాజకీయాల్లో ఒక సంచలనమైన మార్పు వస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే మన దేశంలో ఉన్న రాజకీయ పార్టీలు ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేవు. అది మొదటి పాయింట్. రెండోది, మన దేశంలో ఉన్న అన్ని పార్టీలకు చెందిన రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అంతటి దారుణమైన రాజకీయాలు దేశంలోనే కాదు ఎక్కడా లేరు, అస్సలు ఎక్కడా లేరు. ఎందుకనంటే మన దేశంలో జరిగినన్ని కుంభకోణాలు, స్కాములు, అవినీతి అక్రమాలు, నేరస్తుల కింద ఉన్న రాజకీయ నాయకులు ప్రపంచంలోనే ఎక్కడా లేరు. ఖచ్చితంగా మన దేశ రాజకీయాల్లో ట్రాన్స్పరెన్సీ రావాలి, యువతకి మొదటి ప్రయారిటీ రావాలంటే, కొత్త తరం రాజకీయాలు రావాలంటే ఖచ్చితంగా ఈ బిల్లు అనేది అమలు జరగాలి. ఎవరైతే అవినీతి అక్రమాలు చేస్తారో, ఎవరైతే నేరస్తుల కింద ఉంటారో వాళ్ళందరికీ కూడా రాజకీయ భవిష్యత్తు అనేది కథం. అయితే జైల్లో ఉంటారు, లేదనంటే అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చునే పరిస్థితి అయితే వస్తుంది. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఎన్నో పార్టీలకు సంబంధించిన కీలకమైన నేతలు ఉన్నారు. ఇంకోవైపు తమిళనాడు, కేరళ అండ్ మెయిన్గా కర్ణాటక, మహారాష్ట్ర, బీహార్, పశ్చిమ బెంగాల్, ఇంకోవైపు రాజస్థాన్, ఇలా అన్ని రాష్ట్రాల్లో కూడా కొన్ని వందల పార్టీలు ఉన్నాయి. ఈ వందల పార్టీలకు సంబంధించిన రాజ్యాంగబద్ధమైన పదవులు పొందిన నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు నేర చరిత్ర కలిగిన వాళ్ళు 100లో 99 మంది ఉన్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ప్రతి 100 మందిలో 99 మంది నేర చరిత్ర కలిగిన వాళ్ళు, వాళ్ళ మీద స్కాములను, నేరస్తులను లేకపోతే ఇంకోటో ఇంకోటి అనే కేసులు అయితే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు కేంద్ర హోంశాఖ మంత్రి అయిన amit shah గారు తీసుకొచ్చిన బిల్లు ఏదైతే ఉందో దాన్ని ఒక రకంగా చెప్పాలంటే చాలా పవర్ఫుల్ బిల్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఒక రకంగా ఇది కానీ అమలైందనంటే ఇంకా దేశ రాజకీయాలు ఒక్కసారిగా అన్నీ కూడా మారిపోతాయని మనం అయితే చెప్పుకోవచ్చు. అసలు దేశంలో క్లీన్ చీట్ రాజకీయాలు వస్తాయని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి amit shah గారు, modi గారు తీసుకున్న నిర్ణయం అనేది ఎంతవరకు పనిచేస్తుందని మనం అయితే చూడాలి. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో బాగా విపరీతమైన స్కాములు జరుగుతున్నాయని చెప్పి ఇప్పటి వరకు కూడా మమతా బెనర్జీ గారు ఏదైతే ఒక మంచి సీఎం, ఒక సింపుల్సిటీ ఉన్న సీఎం అని ఏదైతే చెప్తారో ఆవిడ మీదే కొన్ని వందల కోట్ల స్కాములు జరిగాయని చెప్పి ఆల్రెడీ గతంలోనే బోల్డ్ ఆరోపణలు వచ్చినాయి. కర్ణాటకలో కూడా అదే విషయం, తమిళనాడులో కూడా అదే విషయం, ఇంకోవైపు ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణలో కూడా గతంలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన దారుణాలు కానీ ఇలా అన్ని చోట్ల ఉద్దేశించి కూడా ఈ బిల్లునైతే లోక్సభలో ప్రవేశపెట్టడానికైతే కేంద్ర హోంశాఖ మంత్రి amit shah గారు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ముందు ముందు ఈ బిల్లుకి సంబంధించి ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి? modi గారు అయితే ఒక్కటే చెప్పారు, అవినీతి పరులు నేరస్తులు రాజకీయాల్లో ఉండొద్దు. ఉద్యోగులు ఏదైతే తప్పు చేస్తే 50 గంటలు అంటే 2 రోజుల పాటు 3 రోజుల పాటు జైల్లో ఉంటే వాళ్ళ ఉద్యోగం పీకేస్తున్నారు కదా, ఇప్పుడు అదే విధంగా ఉద్యోగులకు ఏదైతే ఉద్యోగాలు తీసేస్తున్నారో రాజకీయ నాయకులకు సంబంధించిన పదవులు కూడా పోవాలి అని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర modi గారు చెప్పడం అయితే జరిగింది. నిజంగా ఈ బిల్లు వస్తే మాత్రం దేశ రాజకీయాలు మారిపోతాయి, అందులో ఎటువంటి సందేహం అనేది లేదు. కొత్త తరం రాజకీయాలు యువత రాజకీయాల్లోకి రావడం అయితే చాలా కీలకంగా మారుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు.